ఏ షాన్వి, అట్లా పోకూడదు మా, ఉయ్యాలు చూసుకొని పోవాలి. సారీ, చూసుకో. షాన్వి, షాన్వి, ఏడున్నావు నువ్వు? మే ఏమి తెలియలేదా ఆమెకి?
ఏయ్ వేణు,
కొత్త అట్లే ఏడ ఆడు ఊగుతానులే, ఆడు ఉండొచ్చా? వెనక్కి వెళ్ళిపో, సైడ్కి వెళ్ళు, లేదంటే
వేణు ఊగుతాను కదమ్మా పక్కన.
పోయి వాళ్ళ ముందర ఉంటావా పోయి. ఆడిపో, నాని ఉండలే, ఆడు ఉండాలి పోయి అంతే.
వెంటనే చేతురా షాను, అది నేను నేర్పిస్తారా?
ఆడ ఎక్కుదురా, పైకి ఎక్కుదురా. పక్కరా.
ఇక్కడే కదా హ్యాండ్స్ ఇక్కడ కాళ్ళు ఇక్కడ ఇదే సపోర్ట్, ఇదే లెగ్స్.
ఆ, ఎక్కడైనా పెట్టచ్చు. ఆ.
ఈడక్క ఎక్కుతుందంట చూడు ఫస్ట్.
అక్క చూపిస్తుందండి చూడు.
అటు
అట్లా రెండు కాళ్ళు పెట్టుకొని మళ్ళా స్టెప్స్ ఎక్కుతా పోవాలి అంతే.
సపోర్ట్ తీసుకోవాలి. ఫింగర్స్ అక్కడ పెట్టింది అట్లా.
అట్లా ఆ పక్క తాడుంది, తాడుతో దిగాలి అది.
ఆ పక్క ఈజీనా?
తాడు తాడుతో దిగాలి అది. తాడు ఉంటుంది, జాగ్రత్తగా దిగాల అట్లా.
చూసుకోవాలా, బ్యాలెన్స్ చూసుకొని దిగాల.
ఎక్కు, నువ్వు ఎక్కు చాలులే, ఆ పక్కకి అవసరం లేదు. ఈ పక్కలు పెట్టు, ఈ పక్క పెట్టుకోమా, ఎల్లో ఎల్లో మీద లెఫ్ట్ సైడ్.
రెండు కాళ్ళు
అట్లా. షాన్వి చూడు చూడు చూడు, నేను చెప్పేది విను. షాన్వి చూడు, మిడిల్లో పట్టుకో చెయ్యి, ఫింగర్ పట్టుకో, మిడిల్లో చేయి పట్టుకో. ఆడన్నా బ్లూ కలరు కింద, ఆడ పట్టుకో,
ఆడ దీనికల్లా కాదు.
ఈడ పట్టుకో, పైన పట్టుకో, ఒక్క కాళ్ళు పెట్టు చాలు.
ఫస్ట్ ఒక కాలు పెట్టు.
పట్టుకో, గట్టిగా పట్టుకోవాలి, వదిలేస్తే కింద పడిపోతావు. ఎక్కుతావులే, తీ తీ చూడు, ఈడ పట్టుకో. కాదమ్మా, ఈడ పట్టుకున్నావు కదా, ఈడ పట్టుకో, ఒక కాలు పెట్టు, ఒక్క కాలు పెట్టు చాలు. ఈ కాలు ఇట్టే ఉండాలి, ఈడ పెట్టి కాలు, ఈ కాలు పెట్టు. దిగద్మా, ఈడ పెట్టి చెప్తా. ఇటు పెట్టు. నువ్వు ప- నేనున్నా ఈడే, పడవలే పడవలే, నిన్నున్నా ఈడే.
ఓయ్.
దించాను నేను, ఆడే ఉండు. చూడు అక్క చూడు ఎంత బాగా ఎక్కేసింది. మళ్ళీ ట్రై చేయి ఒకసారి, వదిలేకూడదు మధ్యలో. షాన్వి అది ఎక్కలేవు, ఇదే ఎక్కలేకున్నావు, అది ఎక్కుతా ఉంటావు.
అది.
అట్లా పట్టుకుంటా పట్టుకుంటా పోవాలా?
ఆ పక్క ఎక్కి దానిపైన పట్టుకుంటా ఒకదాని తర్వాత ఒకటి చేయి మార్చుకుంటూ రావాలి. అట్లా పోవాలా. అది అది యాక్చువల్ కరెక్ట్ వే. దూకే ఏం కాదు, కింద మట్టి ఉందా? ఆ పక్క నుంచి రావాలి యాక్చువల్గా. ఎట్టైనా రావచ్చులే. ఎక్కు, ఇంకో స్టెప్ ఎక్కు పైకి. ఆ, ఎక్కాల అది కూడా. ఎక్కు పైకి ఎక్కు ఇంకా. ఆ, లోపల నుంచి రా లేకపోతే. శాన్వి ఈ పక్క నుంచి వద్దురా.
ఆ, అవును, నేను ఇట్లా పట్టుకుంటారా?
ఆ, ఈ పక్క నుంచి రా.
ఆ, నేను ఎక్కను, ఇట్లా రా, ఇటుకు రా.
ఆ, రా. అందించేది నువ్వే అందుకోవాలా. ఎక్కు, మళ్ళా ఎక్కు, ఇంకా పైకి ఎక్కు. ఏ ఎక్కున్నానా నేను చెప్తా.
అందుతుంది శాన్వి.
అందించేదానికి ఎవరు ఉండరు. నువ్వు పోటీలకి వెళ్తే నువ్వే అందుకోవాలి. ఇంకోటి ఎక్కు పైకి, పైన పట్టుకో, ఆ రాడు పట్టుకో. ఆ, ఇంక ఇప్పుడు అందుకో.
ఇప్పుడు ఆ- ఆ, ఇట్లా పట్టుకో.
ఇటు తిరుగు, ఇటు తిరుగు శాన్వి.
ఇట్లా తిరుక్కొని, ఆ.
కాలు మెల్లగా మార్చుకో కింద పడకుండా. ఆ పక్క కాలు ఈ ప- ఆ, ఇంకా పట్టుకో.
ఆ, అంతే. ఇప్పుడు పట్టుకుంటారా? అంతే.
ఆహా, గట్టిగా పట్టుకోవాలా ఊరికే నువ్వు సుకుమారం.
కాదు, స్ట్రెంత్ ఉండాలా.
గట్టిగా పట్టుకో, వదిలే కాళ్ళు వదిలే, గట్టిగా పట్టుకొని. శాన్వి రెండు కాళ్ళు కింద వదిలే, దూకే ఏం కాదు కింద.
ఊగు, ఉయ్యాలు.
ఉయ్యాలు ఊగుతల్లా టూగ్ అంతే. పట్టుకో గట్టిగా, వదిలే, గట్టిగా పట్టుకొని వదిలే. కింద పడినా ఏం కాదులే, కింద ఇసుక ఉందిలేడా, ఏం కాదమ్మా.
ట్రై చేయి, నేను ఉండా కదా.